అందరికీ ఉదయపూరు నమస్కారాలు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటం ముఖ్య ఉద్దేశం ఏదైతే రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్ అని చెప్పడం పట్ల తెలుగుషన్ హర్శం వ్యక్తం చేస్తుంది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందింది పెట్టుబడులు వచ్చినాయి ముఖ్యంగా పోలవరం డెబ్బై శాతం పూర్తయిందని అమరావతి నిర్మాణం వేగవంతంగా జరిగిందని మరి ఈరోజు ఈ రాష్ట్రం రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం మారిన తర్వాత జగన్ హయాంలో రాష్ట్రం అన్ని రంగాలుగా వెనకబడిపోయిందని చెప్పడం నిజంగా చంద్రబాబు విజయ్ లీడర్ చెప్పడానికి ఉదాహరణ మన చేస్తున్నాను ఈరోజు జగన్మోహన్ రెడ్డి గవర్నర్ ప్రసంగిస్తే అడ్డుకుంటాం చాలా దుర్మోహం అనవ చేస్తున్నాను గవర్నర్ ప్రసంగం వినిన తర్వాత రేపు ఎలాగా అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం చర్చ ఉంటుంది దానిపైన కామెంట్ చేస్తుంది పోయి ఆయన ఈవేళ ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేలు గవర్నర్ ప్రసంగిస్తూ వాళ్ళు అనటం పట్ల తెలుగు శక్తి తీవ్రంగా అభ్యర్థం చేస్తుంది నిజంగా ఈ రాష్ట్రం అభివృద్ధి ఏంటో చేతకాన్ని ఒక దుర్మార్గలు ఒక ఆర్థిక నేరస్తు జగన్మోహన్ మనం చేస్తున్నారు ఈవేళ ప్రజలందరూ చంద్రబాబు నాయుడు భారం కావాలని నూట డెబ్బై ఐదుకి నూట రెండు స్థానాలు గెలిపిస్తే ఇది ఓరవలేక భరించలేక సహించలేక ఎలగలాగా ప్రభుత్వం పడగొట్టాలని కుట్ర రేపు ఢిల్లీలో పిల్లిలాగా పారిపోతున్నాడు ఢిల్లీకి ఏంటంటే ఈ అసెంబ్లీ సమావేశంలో ఎక్కడ సమాధానం చెప్పాల్సి వస్తుందని చెప్పి శ్వేతపత్రమే సమాధానం చెప్పలేదు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే నేను సింహం సింహం అన్నాడు ఈవేళ సింహం ఢిల్లీ పారిపోతుంది ఢిల్లీలో ఎవరు వస్తారు అడుగుతున్నాను ధర్నాకు పర్మిషన్ ఇవ్వలేదు ఫోటో ఎగ్జిబిషన్ పెడతానంట ఫోటో ఎగ్జిబిషన్ పెడితే ఎన్డీఏ గుట్లు ఏ పార్టీకి వస్తాయి ఇండియా గుట్టు ఏ పార్టీకి వస్తాయి చెప్పు చెప్పి అడుగుతున్నాను చెప్పలేవు ఈవేళ కేవలం అసెంబ్లీ సమావేశాలు ఐదు రోజులు ఎక్కోటం కోసం తెరపై ఆడిన కొత్త సరికొత్త డ్రామా చేస్తాను ముప్పై ఆరు మంది ఎవరు తెచ్చిపోయారు లిస్ట్ చెప్పగలడుతున్నాను నీకు ఉంటే ఢిల్లీ అనే లోపల ఆ ముప్పై ఆరు మంది పేర్లు చెప్పమని చెప్పి జగన్మోహన్ సమరసిస్తున్నాను నువ్వు చెప్పలేకపోతే నువ్వు ఒక మాలి వెదవంచడం సవా చేస్తాను ఇప్పటికైనా సరే రాష్ట్రం శ్రేయస్సు కోసం ప్రజలందరూ చంద్రబాబుకున్నారు నీలాగా ప్రజలు మోసం చేయట్లేదు ప్రజలు ఈ రోజు అభివృద్ధి కావాలి అందుకే నీకు ప్రతిపక్షంలో పాత్ర ఇవ్వలేదు అయినా సిగ్గు లేకుండా ఈ రోజు ప్రభుత్వంపై బతు తెల్లాలని చెప్పారు నలభై రోజులు అయింది ప్రభుత్వం ఏర్పడి ఈ నలభై రోజుల్లో ఆయన ఏం తప్పు చేశారు ఎంతమందిని చంపిస్తాను అంటున్నావు తప్పుడు మాటలు మాట్లాడమాట రెచ్చగొట్టే ప్రసంగం ఎప్పటికైనా మానుకొని లేకపోతే ఇలాంటి వ్యక్తిని రాష్ట్ర ప్రభుత్వం అరెస్ట్ డిమాండ్ చేస్తాను ఇలాంటి నైవంచుకు వల్ల ఈ రాష్ట్ర ప్రతిష్ట పూర్తిగా భృష్టి గతంలో ఎవరైనా పోస్టులు పెడితేనే అరెస్ట్ చేసి నువ్వు ఈరోజు చంద్రబాబు విమర్శిస్తావా నిజంగా చంద్రబాబుని అరెస్ట్ చేయాలనుకుంటే క్షణం పట్టదు కానీ ఆయన ప్రజాస్వామ్యంగా విలురు రాజకీయం చేస్తారు నీలాగా తప్పుడు రాజకీయం చేయట్లేదు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో రేపు ఢిల్లీ వెళ్ళి పొరుగు తీసుకుంటావో శాశ్వతంగా క్షమాపణ చెప్పి లేదా చంద్రబాబు విడుదల చేసిన శ్వేత పత్రం పైన సమాధానం చెప్పమని చెప్పి తెలుగు శక్తి జగన్ డిమాండ్ చేస్తుంది ఇలాంటి దుర్మాఖని చెప్పలేకపోతే ఢిల్లీ వీధుల్లో చెప్పుతో కొట్టమని చెప్పి సమాలోచిస్తున్నారు జై హింద్